కొత్త పాస్బుక్ వచ్చిన వారందరికీ రైతు బీమా అని ఒక వార్త చూస్తున్నాం మనం. ఈ ఫస్ట్ వీక్లోగా ఏఈఓల వద్ద అప్లై చేసుకునే వెసులుబాటు. అంటే ఈ ఫస్ట్ వీక్ అంటే ఏంది, ఈ ఈ ఆగస్టు మొదటి వారం లోపల అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఈ నెల పదమూడు తారీఖు వరకల్లా ఈ పాత బీమాకు సంబంధించిన గడువు అయితే ముగియబోతుంది. పద్నాలుగు తారీఖు నుంచి రైతు బీమా ఇయర్ అయితే షురువు అవుతుంది. దాంట్లో కొత్త పట్టాదారులు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ వరకు, పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళు ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబిలిటీ మీ అందరికీ తెలిసిందే. అయితే రాష్ట్రంలో రైతు బీమాకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను ఈ నెల పద్నాలుగు నుంచి ఇదైతే షురువు కాబోతుంది. ఈ నెల పదమూడు వరకు గత ఏడాది బీమా గడువు ముగియనుంది. సో గత జూన్ నెలాఖరు వరకు, అంటే పోయిన జూన్ నెల లాస్ట్ వరకు కొత్త పాస్ కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చిన రైతుల్లో, అంటే అప్పుడప్పుడు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చిన వాళ్ళకి ఎప్పుడు వరకు రావాలి, జూన్ నెలాఖరు వరకు వచ్చిన వాళ్ళకి మాత్రమే దీంట్లో చేర్చే అవకాశం కనబడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఆరు లక్షల మందికి పైగా పట్టాదారు పాస్బుక్ ఉన్న రైతులు ఉండగా వారిలో యా పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసున్న రైతులు రైతు బీమా పథకానికి అర్హులు కాగా అర్హులైన రైతులు కొత్తగా రైతు బీమా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల ఫస్ట్ వీక్లో అవకాశం కల్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ ఏడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రైతు బీమా కోసం కొత్తగా లక్షలాది అప్లికేషన్లు ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయి అగ్రికల్చర్ అధికారులకు దరఖాస్తు చేసుకోగా వారిలో అర్హ అర్హులను బట్టి ఈ నెల తొమ్మిది వరకు గుర్తించి రైతు బీమా పోర్టల్లో అధికారులు అప్లోడ్ చేయనున్నారు. గత జూన్ నెలాఖరు వరకు కొత్తగా పట్టాదారు పాసు పుస్తకాలు వచ్చిన రైతులు వివరాలను ఏఈఓలు సేకరించగా ఆల్రెడీ సేకరించారట. వారిలో బీమాకు అర్హులను ఏఓలు, వ్యవసాయ శాఖ అధికారులు గుర్తించే ప్రక్రియ చేపట్టారు. క్షేత్రస్థాయి వ్యవసాయ శాఖ అధికారులు, ఏఈఓలు, ఏఓ స్థాయి, జిల్లా స్థాయిలో అధికారులు అప్లికేషన్లు పరిశీలించి అందులో అర్హులను గుర్తిస్తారు. రాష్ట్రంలో గతంలో ఉన్న పట్టదారుల్లో అర్హత ఉన్నా ఏడు లక్షలకు పైగా రైతులు బీమాకు దరఖాస్తు చేసుకోలేదు. అమ్మా సుచిర, ఇక్కడ చాలామంది మనం చేసేది మన వెనకడ పెద్ద మనుషులు చెప్తా ఉంటారు, బర్రెను కొంటారు కానీ తలువుగా ఆలోచన చేస్తారని చెప్పేసి ఇన్సూరెన్స్ చేయించుకోరని, లేకపోతే ఇట్లా బీమాలు చేయించుకోరని. ఇక్కడ చూసిరా, రాష్ట్రంలో గతంలో ఉన్న పట్టాదారులు అర్హత ఉన్నా కూడా, అంటే రైతు బీమాకు అర్హత ఉన్న అర్హతలు అన్నీ ఉన్నప్పటికి కూడా ఒక ఏడు లక్షలకు పైగా రైతులు బీమాకు దరఖాస్తు చేసుకోలేదట. ఇక చూడుర్రి, బీమాకు దరఖాస్తు చేసుకుంటే రేపు పొద్దుగల మంచి అయ్యి చెడు ఏమన్నా అయితే ఐదు లక్షలు ఇంట్లో ఇంట్లోకైతే వస్తాయి కదా. సో ఇదే చాలామంది మిస్టేక్ చేస్తారు. రైతులు ఎవరైనా ఉంటే పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ వరకు ఎవరు ఉన్నా కూడా రైతు బీమా చేసుకున్నట్టయితే ఈ వారం రోజుల్లో ఇప్పుడు రేపటి నుండి ఇవాళ నుంచి పోండి, వ్యవసాయ అధికారి దగ్గర పోండి, దాన్ని నమోదు చేసుకోండి. ఈసారి కొత్తగా దరఖాస్తు చేసుకునే చేసుకోవడానికి వ్యవసాయ శాఖ అనుమతించింది. ఈ ఏడు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు గతంలో అర్హత ఉండి ఇప్పుడు అప్లై చేసుకున్న వారందరూ కలిపి దాదాపు రెండు లక్షల వరకు ఉండవచ్చని ప్రాథమిక అంచనాలు ఉన్నాయి. దాదాపు ఎంత రెండు లక్షల మంది అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు గతంలో కూడా అప్లై చేసుకోకుండా అర్హత ఉండి ఇప్పుడు కొత్తగా పాస్ పుస్తకాలు వచ్చిన వాళ్ళు అందరూ కలిపి దాదాపు రెండు లక్షల మంది.
ఈ నేపథ్యంలో ఈ ఏడు రైతు బీమా లబ్ధిదారుల సంఖ్య అయితే పెరగబోతోంది. రెన్యువల్ డేటా పరిశీలనకు కసరత్తు. సో జూలై ముప్పైవ తేదీ వరకు గత ఏడాది రైతు బీమా కలిగిన రైతుల రెన్యువల్కు సంబంధించి డేటా పరిశీలనకు రానుంది. నిరుడు రైతు బీమా అమలై అమలైన వారిలోను అరవై ఏళ్ళు నిండిన వారిని తొలగించి మిగతా అర్హులైన నలభై ఐదు లక్షల మందికి పైగా రైతులకు బీమాను రెన్యువల్ చేయాలని అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. వీరి పూర్తి వివరాలను ఏఈఓలు రైతు బీమా పోర్టల్లో రెన్యువల్ అప్లోడ్ అప్లోడ్ ప్రక్రియ పూర్తి చేస్తారు. ఇలా పాత రెన్యువల్స్తో పాటు కొత్తగా అర్హులైన వారి కలిపి ఈ ఏడు మొత్తం నలభై ఎనిమిది లక్షల మందికి పైగా రైతులకు బీమా చేయాల్సి ఉంటుంది. ఎంత? నలభై ఎనిమిది లక్షలకు పైగా రైతులకు బీమా చేయాల్సి ఉంటుందట. గత ఏడాది ఒక్కో రైతుకు బీమా ప్రీమియం మూడు వేల ఆరు వందల వరకు సర్కార్ ఎల్ఐసికి చెల్లించింది. ఈ ఏడు ఎంత ప్రీమియం అనేది త్వరలో తేల్చనున్నారు. రైతు బీమా ఉన్న రైతులు సహజ మరణమైనా ఏ విధంగా చనిపోయినా సదరు రైతు కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున పరిహారం అయితే అందుతుంది. సో ఇది అంటే రైతులకు సంబంధించి రైతు బీమాలో అంటే ఏ రకంగా చనిపోయినా కూడా ఐదు లక్షలు అయితే అందుతాయి కదా. సో దానికి సంబంధించి గతంలో అప్లై చేసుకున్న వాళ్ళు ఏడు ఏడు లక్షల మంది ఉన్నారట, కొత్తగా ఉన్నారట. మొత్తం కలిపి దాదాపు ఒక రెండు లక్షల మంది ఇప్పుడు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. మొత్తం నలభై ఎనిమిది లక్షల మంది రైతులు అవుతారట రైతు బీమాతోటి. సో దయచేసి ఎవరైనా తెలిసి తెలియక అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే మీ పేరు మీద పాస్ కొత్త పాస్ పుస్తకాలు ఉంటే పోయి వ్యవసాయ అధికారి దగ్గరికి పోయి ఈ రైతు బీమాకు సంబంధించిన అంశాన్ని పని చేయించుకోరు.